నెల్లూరు జనసేన నగర అధ్యక్షుడు సుజయ్ బాబు ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. జనసేన నేతలు, కార్యకర్తలు ఈ సంబరాల్లో పాల్గొన్నారు. అనంతరం బాణాసంచా కాల్చి ఈ రాష్ట్రానికి పట్టిన గ్రహణం వీడి ఏడాది పూర్తయిందని సంతోషం వ్యక్తం చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేతృత్వంలో సుపరిపాలన ప్రారంభమైంది, రాక్షస పాలన ముగిసింది అనే నినాదంతో ప్రజలు విజయోత్సవంగా ఈ రోజును జరుపుకున్నారు. ముగ్గుల పోటీలు, బాణాసంచా కాల్పుల కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సుజయ్ బాబు మాట్లాడారు. జ‌గ‌న్ పీడ విర‌గ‌డై ఏడాది అయిందంటూ ఆనందం వ్యక్తం చేశారు. ప్రజల ఆశీర్వాదంతో కూటమి ప్రభుత్వం ప్రారంభించిన సుపరిపాలన ప్రజల జీవితాల్లో నిజమైన మార్పుకు నాంది కానుందన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా రీజనల్ కోఆర్డినేటర్ కోలా విజయమ్మ, నగర ప్రధాన కార్యదర్శి శనివారపు అజయ్ బాబు, నగర డివిజన్ ఇన్ఛార్జీలు షేక్ సాయిబాబా, చిత్తూరు రాము, శ్రీమంతుల కిషోర్, కనగలూరు సురేష్, పెడాడ ఆనందరావు, శ్రీనివాసులు నాయుడు, పవన్ కుమార్ రెడ్డి, వవ్విల బాలాజీ, ఊటుకూరు శ్యామ్, భార్గవరాముడు, నితీష్, నగర కార్యదర్శి ఆముదాల సుమంత్, వీర మహిళలు రేవతి, హైమ, మల్లిక, నగర సంయుక్త కార్యదర్శి తెల్లంబాబు, నాయకులు ఖని, దీపక్, మణి, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
జిందాబాద్ జ‌న‌సేన పార్టీ, జిందాబాద్ జ‌న‌సేన పార్టీ. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జిందాబాద్ జ‌న‌సేన పార్టీ, జిందాబాద్ జ‌న‌సేన పార్టీ,
జిందాబాద్ జ‌న‌సేన పార్టీ, జిందాబాద్ జ‌న‌సేన పార్టీ, జిందాబాద్ జ‌న‌సేన పార్టీ.
వద్దలాలి వద్దలాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వద్దలాలి వద్దలాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జిందాబాద్ జ‌న‌సేన పార్టీ, జిందాబాద్ జ‌న‌సేన పార్టీ. వద్దలాలి వద్దలాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వద్దలాలి వద్దలాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జిందాబాద్ జ‌న‌సేన పార్టీ, జిందాబాద్ జ‌న‌సేన పార్టీ. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం జూన్ నాలుగో తారీఖున సుపరిపాలన మొదలై ఏడాది, పీడ విరగడై ఏడాది నేటితో ఖచ్చితంగా మనం ఐదు సంవత్సరాల పాటు ఒక దుష్టుడి పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రం కనీసం ఒక పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు అభివృద్ధి కుంటుపడి వెనక్కిపోయి ఛత్తీస్గఢ్ కంటే చితికిపడిపోయాం, బీహార్ కంటే చాలా దారుణమైన స్థితిలో ఈరోజు మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, అటుపక్క నరేంద్ర మోదీ గారి సారథ్యంలో ఎన్నికల్లో దిగి ఈసారి కూటమి నూట అరవై నాలుగు పైచిలుకు స్థానాల్ని కైవసం చేసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే తొంభై శాతం పైగా రిజల్ట్స్ సంపాదించి ఈరోజు కూటమికి ఎనలేని విజయం తీసుకొచ్చిన రోజు జూన్ నాలుగో తారీఖు. అదేవిధంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకున్న ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు, రెండుకి రెండు ఎంపీ స్థానాలు కైవసం చేసుకుని ఇది ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే కాదు ప్రపంచ రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ చూడనటువంటి అత్యున్నతమైన గెలుపు, ఎప్పటికీ ఏనాటికి ఎవరు గెలుచుకోలేనంత గెలుపు గెలిచిన పార్టీ జనసేన పార్టీ. రానున్న రోజుల్లో ఇంకా మేము పూర్తిగా జనసేన పార్టీతో ఇంకా ప్రజలకి ఇంకా ఎన్నో అభివృద్ధి ఫలాల్ని తీసుకుంటూ వెళ్తాం. అదేవిధంగా జూన్ నాలుగో తారీఖు ప్రజలిచ్చిన తీర్పుకి ఈరోజు ఇదిగా ఈరోజు జనసేన పార్టీ అధిష్టానం పిలుపు మేరకు ఈరోజు నెల్లూరు నగరంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి పండుగ ఉదయాన్నే మా వీర మహిళలచే ఈడ ముగ్గులన్నీ వేసుకొని ముగ్గులు పోటీ నిర్వహించుకొని ఈరోజు సంబరాలు జరుపుకున్నాం. అదేవిధంగా సాయంత్రం మా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, తర్వాత వీర మహిళలు అందరితో కలిసి ఈరోజు బాణాసంచి పేల్చుకుని కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో మనం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో జనసేన పార్టీ తీసుకున్న మినిస్ట్రీలు ఫారెస్ట్, పంచాయతీరాజ్, అదేవిధంగా సివిల్ సప్లైస్ మరియు టూరిజం, సినిమాటోగ్రఫీ శాఖల్లో తనదైన శైలిలో ప్రతి ఒక్క నాయకుడు మాకు పనిచేస్తూ జనసేన పార్టీకే తలమానికంగా పనిచేస్తూ రానున్న రోజుల్లో ఇంకా ఎంతో పురోభివృద్ధి చేసే దిశగా ముందరికెళ్లేటట్టు పవన్ కళ్యాణ్ గారు, మిగతా మా జనసేన పార్టీ మంత్రులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, కందుల దుర్గేష్ గారి నాయకత్వంలో, మిగతా పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల నాయకత్వంలో ఇంకా జనసేన పార్టీకి బలంగా క్షేత్రస్థాయిలో ఇంకా ముందరికి తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా రానున్న గత ముప్పై సంవత్సరాల వరకు జనసేన కూటమి ప్రభుత్వమే ఉంటుందని చెప్పి ఈ ఘంటాపథంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
ఈరోజు పీడ విరగడే ఏడాది అనే కాన్సెప్ట్తో మేము సంబరాలు చేసుకుంటున్నాము. మార్నింగ్ అయితే సంక్రాంతి జరుపుకున్నాము. ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసి దీపావళి జరుపుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారిని అందరూ ఆదర్శంగా తీసుకొని ఎంతో నీతి, నిజాయితీ, నిబద్ధతతో జన సైనికులు అందరూ పార్టీ కోసం కష్టపడుతున్నారు.
నమస్కారం అండి. ఈరోజు జూన్ నాలుగు ఒక పండగ వాతావరణం జరుగుతుంది. ఉదయం పూట ఒక సంక్రాంతి, సాయంత్రం ఒక దీపావళి. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది సందర్భంగా జన సైనికులు, ఎన్డీఏ కూటమి అందరూ ఒక పండగ వాతావరణం చేసుకున్నాం. రాష్ట్రం మొత్తం ఈ ఎక్కడా లేని అంత విజయం పొందింది రెండు వేల ఇరవై నాలుగులో. ఆ సంవత్సరం అయినందుకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది నారాయణ school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.